క్రీస్తునందు మీకు శుభోదయం. క్రైస్తవుడిగా నీవు గొప్పవాడు కావాలనుకుంటున్నావా? అయితే ఏం చేయాలి? మొట్టమొదటిగా క్రైస్తవుడిగా నీవు గొప్పవాడు కావాలనుకుంటే ఈలోక సంబంధమైన విధానాలను ఎంత మాత్రము అవలంబించకూడదు. ఈ సంగతి పెద్ద రహస్యమేమీ కాదు. లోకమును ఇదే ప్రశ్న అడిగితే వాళ్ళు ఎన్నో విషయాలు చెప్తారు. వాళ్ళ దగ్గర ఎన్నో ఆలోచనలు ఉంటాయి. గొప్పవాళ్ళు అవటానికి వాళ్ళ దగ్గర గైడ్స్ ఉంటాయి. అంటే రకరకాల ఆలోచనలు కలిగించే రాతప్రతులు ఉంటాయి వాళ్ళ దగ్గర. మరి దేవుని ప్రజలు గొప్పవాళ్ళు కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ దగ్గర ప్రధానంగా ఏముండాలి? ఈ ఆలోచనను ఎంతమంది అయితే కలిగి ఉండి సమర్థించి దాని కొరకు ప్రయాసపడతారో వాళ్ళని దేవుడు నిజముగా గొప్పవాళ్ళగా చేస్తాడు, చేయకుండా ఉండడు. ఈ రోజుల్లో క్రైస్తవులు గొప్పవాళ్ళు కావటానికి ప్రధానంగా ధనాన్ని ఆర్జిస్తున్నారు. ధనాన్ని ఆర్జించమని వాళ్ళకి సలహాలు ఇస్తున్నారు. సేవకులు సహితము ధనం వెంట పరిగెడుతున్నారు. విశ్వాసులను అనేక విధములుగా ధనమును సంపాదించమని కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇది కాక వాళ్ళు అధికారము కలిగి ఉంటే గొప్పవారు అవుతారు అనుకుంటారు. అంతేకాదు, అనేక మందితో పరిచయాలు ఉంటాయి. గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వారితో పరిచయాలు, సంబంధాలు ఉంటే వాళ్ళు గొప్పవారు అవుతారు అనుకుంటారు. అప్పుడు ప్రజలందరూ వాళ్ళని గౌరవిస్తారనుకుంటారు. అంతేకాదు, వాళ్ళు వేసుకునే దుస్తుల్ని బట్టి, వాళ్ళు ఉంటున్న నివాసాలను బట్టి, తింటున్న ఆహారం బట్టి వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎంచబడతారని కూడా చాలామంది సేవకులైతేనేమి, విశ్వాసులైతేనేమి యోచించుతూ ఉంటారు. ఇది దైవ సంబంధమైంది కాదు. దేవుడు గొప్పవారిగా చేయువారెవరూ కూడా ఈ రీతిగా ప్రారంభించరు, ఆలోచించరు, జీవించరు. నీవు సాధారణమైన వ్యక్తివైనప్పటికీ కూడా దేవుని వల్ల గొప్పవాడుగా కాగలవు. ఇది మన దేవుడి దగ్గర ఉన్న ప్రత్యేకత. ఎలాంటి వాడినైనా సరే ఆయన గొప్పవాడిగా చేయగలడు. సో నువ్వు గొప్ప కుటుంబంలో పుట్టనవసరం లేదు. ధనవంతుని యొక్క బిడ్డవు కావాల్సిన అవసరం లేదు. గొప్ప విజ్ఞానమును లేక విద్యను సంపాదించిన వాడిగా ఉండనవసరం లేదు. దేవుడికి అవసరమైన సంగతి నీలో ఉంటే దేవుడు నిన్ను గొప్పవాడిగా చేయటానికి ఎంత మాత్రము సందేహించడు, వెనుకాడడు. ఇది దేవుడికి కావలసిన సంగతి. ఈ సంగతి మనం దానియేలు విషయంలో చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో చూసినప్పుడు, ఇలా రాయబడి ఉన్నది, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులను అధిపతులను ప్రఖ్యాతి నొంది ఉండిన గనుక రాజ్యమంతటి మీద అతని నియమింపవలనని రాజు ఉద్దేశించెను. మనుషులకు మన విషయంలో గొప్ప సంగతులకై ఆలోచన పుట్టించేవాడు దేవుడే. మనల్ని ఏ స్థానంలో ఉంచాలో, ఎంత ఎత్తులో ఉంచాలో, ఎంతగా మనల్ని హెచ్చించాలో దేవుడే నిర్ణయిస్తాడు. నిర్ణయించే అధికారము, సామర్థ్యత ఆయనకున్నది. నిర్ణయించిన దాన్ని జరిగించేవాడు కూడా ఆయనే. కానీ ఇక్కడ కావలసిన ఒక ముఖ్యమైన సంగతిని మనం గ్రహించాలి. అదేంటంటే అతి శ్రేష్టమైన బుద్ధి. ఈ అతి శ్రేష్టమైన బుద్ధికి సాధారణ బుద్ధికి చాలా తేడా ఉంది. ఈ సాధారణ బుద్ధి బలము లోకంలో ఎక్కడ పడితే అక్కడే కనబడుతుంది. లోకంలో ఎక్కడైనా కూడా దీన్ని సంపాదించవచ్చు. కాస్త శరీరం ముందు ప్రయాసపడి ధనం వెచ్చిస్తే ఈ సాధారణ బుద్ధి బలమును మనం సంపాదించుకోగలం. కానీ అతి శ్రేష్టమైన బుద్ధి బలము భూమి మీద ఉండదు. శ్రేష్టమైనది అన్నప్పుడు దానికి ఒక వాల్యూ ఉంది. అతి శ్రేష్టమైనది అన్నప్పుడు దానికి చాలా గొప్ప విలువ ఉంది. ఈ అతి శ్రేష్టమైన బుద్ధి అనేది దేవుడు ఎంచిన బుద్ధి, దేవుడు కోరిన బుద్ధి, దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండే వారికి దయచేసే బుద్ధి. ఇటువంటి బుద్ధి ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడిని దేవుడు గొప్పవాడిగా చేస్తాడు. దీనికి ఆస్తులు అక్కర్లేదు, దీనికి గొప్ప చదువు అక్కర్లేదు, లేకపోతే దీనికి 100 మందితో పరిచయాలు అక్కర్లేదు, లేకపోతే అధికారాలు అక్కర్లేదు. దీనికి కావలసిందంతా కూడా అతి శ్రేష్టమైన బుద్ధి. ఈ అతి శ్రేష్టమైన బుద్ధి నీ దగ్గర ఉన్నదా? నీ దగ్గర లేకపోతే దాన్ని వెంటనే సంపాదించుకోవటం ప్రయత్నించాలి. దాని కొరకు నువ్వు దేవుణ్ణి మాత్రమే వెంబడించాలి. ఈ అతి శ్రేష్టమైన బుద్ధి కేవలము దేవునికి మాత్రమే చెందింది. మనుషులు ఎవరి వద్ద ఇది దొరకదు. నువ్వు గొప్పవాడివి కావాలంటే దేవుని వలనైన ఈ అతి శ్రేష్టమైన బుద్ధిని నువ్వు సంపాదించుకోగలగాలి. దానియేలు దాన్ని సంపాదించుకున్నాడు. మనుషుల యొక్క ఆలోచన చొప్పున నడవలేదు. మనుషుల యొక్క ఏర్పాట్లను అతడు స్వీకరించలేదు. ఏది దేవునికి అయిష్టమైనదో దాన్ని విడిచిపెట్టాడు. ఏది దేవునికి ప్రీతికరమైనదో దాన్ని హత్తుకున్నాడు. దాని ప్రకారమే జీవించాడు. మరణించడానికి కూడా అతడు వెనకాడలేదు. ఈ దేవుడు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన బుద్ధితో దేవుని కొరకు జీవించడానికి ప్రయత్నం చేసి జీవించాడు. కాబట్టి అతన్ని చంపాలని ఉద్దేశించిన శత్రువులు సైతము విఫలమవటం తప్ప మరి వాళ్ళ జీవితంలో ఏమీ చేయలేకపోయారు.
ఈ అతి శ్రేష్టమైన బుద్ధికి మరో అర్థం ఏంటంటే అసాధారణమైన బుద్ధి. ఇది సాధారణమైన బుద్ధి కాదు. ఇలాంటి బుద్ధి భూమి మీద కనబడదు. అసాధారణమైన బుద్ధి అని ఎందుకు అంటున్నాడంటే ఈ బుద్ధి యొక్క లక్షణాలన్నీ కూడా దేవుని వల్ల కలిగినవి. దేవుడు కోరుకుంటే ఆ వ్యక్తిలోకి వచ్చేవి. ఆ వ్యక్తి దేవునికి విధేయుడవడం వల్ల దేవుడు ఆ వ్యక్తిలో ఈ అసాధారణమైన బుద్ధిని కలిగించువాడిగా ఆ వ్యక్తిలో పనిచేస్తూ ఉంటాడు. ఈ అతిశ్రేష్టమైన బుద్ధి లేక అసాధారణమైన బుద్ధి అన్నది ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ మించిన బుద్ధి. ఈ లోకంలో కనబడేవి, దొరికేవి అన్నీ కూడా ఈ అసాధారణమైన బుద్ధికి చాలా చిన్నగా కనబడుతూ ఉంటాయి. ఈ అసాధారణమైన బుద్ధి పాపమునకు అతీతముగా జీవించే బుద్ధి. ఈ బుద్ధిని ఎవడైతే కలిగి ఉంటాడో దేవుని నీతిని వాడు నెరవేరుస్తుంటాడు. ఈ నీతిని నెరవేర్చే క్రమంలో తన ప్రాణాలను సైతం వాడు లెక్కించడు. అటువంటి వ్యక్తులను దేవుడు తన కృప ద్వారా గొప్పవాళ్ళుగా చేస్తూ ఉంటాడు. అందు నిమిత్తము రాజులను సైతము వాళ్ళ పక్షముగా నిలబెడుతూ ఉంటాడు. కాబట్టి మనకి అనేకులతో పరిచయాలు అక్కర్లేదు, గొప్ప ధనం అక్కర్లేదు. దేవుడు అన్నీ మనకు దయచేయగలడు. మనకి ఈ అతి శ్రేష్టమైన బుద్ధి లేక అసాధారణమైన బుద్ధి ఉన్నప్పుడు మనకు కలిగేవన్నీ కూడా దేవుని వల్ల కలుగుతాయి. అప్పుడు మనకి మంచి పరిచయాలు ఉంటాయి. అప్పుడు కూడా దేవుడు మనకు అన్నీ సమృద్ధిగా దయచేస్తాడు. ఏ లోటు రానివ్వడు. అప్పుడు దేవుడు మనకు అధికారాన్ని ఇస్తాడు. కానీ వాటన్నిటిలో దేవుడు ప్రత్యక్షమవుతూ ఉంటాడు. దేవుడు తన ప్రభావాన్ని చూపించుకుంటూ ఉంటాడు. వీటి వలన మనం గొప్పవాళ్ళు అవుతూనే దేవుణ్ణి అధికమైన వాడిగా లేక అధికుడుగా మనము చూపించడం జరుగుతూ ఉంటుంది. దానియేలును ఇంత గొప్పవాడిగా చేయటానికి దేవునికి ఉన్న గొప్ప కారణం ఏంటంటే ఆయన నామం మహిమపరచబడటం. అందుకు దానియేలు అసాధారణమైన బుద్ధిని సంపాదించుకున్నాడు. తన సాధారణ బుద్ధిని విడిచిపెట్టాడు. ఈ లోకంలో ఉన్న సాధారణ బుద్ధిని అతడు ఎంచుకోలేదు. వాటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టాడు. అందుకే అతని మీద ఎన్ని కుట్ర జరిగినా వాటన్నిటినీ కూడా జయించి అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడిగా మనుషుల ఎదుటను రాజుల ఎదుటను పేరును సంపాదించుకున్నాడు. ఇటువంటి గొప్పవాడిగా అవ్వాలి అంటే దానియేలుకున్న ఈ బుద్ధిని నీవును సంపాదించుకోగలగాలి. అందుకు నీవు మొట్టమొదటిగా చేయవలసిన పని దేవుని యొక్క మనస్సును నీవు ఎరిగి ఉండాలి. నీ ఎడల దేవుని యొక్క చిత్తమును నువ్వు తెలుసుకోగలిగిన వాడమై ఉండాలి. దేవుని సంతోషపెట్టేవాడిగా నువ్వు జీవించాలి. మనుషులను సంతోషపెట్టేవాడుగాను, నీ శరీరంను తృప్తిపరుచుకునేవాడుగాను నువ్వు ఎంత మాత్రము ఉండడానికి వీల్లేదు. వీటిని నువ్వు పాటించిన యెడల జీవితంలో దేవుని వలన నీవు గొప్పవాడిగా చేయబడతావు. మహాపరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ బిడ్డలైన మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి మా కొరకు మీరు ఏర్పాటు చేసిన అతి శ్రేష్టమైన వాటన్నిటి విషయంలో మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చును. అయితే అనేకులు వాటిని పొందలేక చేజార్చుకొనుచున్నారు. వాళ్ళకి నీ జ్ఞానమును, నీ ఆలోచన దయచేయండి. నీ వర్తమానము వాళ్ళ హృదయాలకు మనసులకు చేర్చండి. నాయన, ఇదిగో గొప్పవారగుటకు నిన్ను వెదికి నీవు కోరిన అసాధారణమైన బుద్ధిని మేము పొందాలి అనే ఆశను, ఆసక్తిని మాలో కలిగించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.